హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఎప్పుడు చూసినా ఒకే కర్రీ తిని బోరు కొడుతుంది కదా, అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇవాళ చేసి చూపించిపోతున్నానండి. కడుపు నిండా భోంచేస్తారండి ఈ రెసిపీ చేసి పెట్టారంటే మీ ఇంట్లో. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించకండి, కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుంది. మన ఛానల్లో చాలా సింపుల్గా చేసే కర్రీస్ ఉన్నాయండి, వాటి లింక్ కూడా ఇస్తానండి, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని, ఈ పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఆలు ముక్కలను వేసుకోవాలండి. ఆలు ఒక రెండు తీసుకున్నాను నేను, పైన చెక్క అంతా తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నీటిలో వేసుకొని నీట్గా ఒక రెండు సార్లు కడిగేసుకోవాలండి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఆయిల్లోనే చక్కగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. మీకు కర్రీ ఎక్కువ కావాలన్నట్లయితే ఆనియన్స్ అలాగే టమాటాలు ఎక్కువ వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. వంకాయలు మీరు చివర్లో కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నారనుకోండి, కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి, వంకాయలు తెల్లగా ఉంటాయి. ఇప్పుడు వంకాయల్ని నీటిలోంచి తీసేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. వంకాయల్ని బాగా లేతగుండే వంకాయలు తీసుకోవాలి. తెల్ల వంకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కారం తగినంత కారం పొడి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మనం వేసిన కారం పొడి అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. వంకాయ కూడా ఆయిల్లోనే చక్కగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనము వాటర్ పోసుకోవాలండి. మరి ఎక్కువ పోసుకోకూడదండి, మీడియంగా పోసుకుంటే సరిపోతుంది. మీకు కాస్త వాటర్ కావాలంటే కాస్త నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు, కాస్త ముద్దగా కావాలంటే కాస్త కొద్దిగా వేసుకుని వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వస్తుందండి. బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో జీలకర్ర అలాగే ధనియాలు వేయించుకొని పొడి చేసుకున్న పొడిని ఇందులో ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. ఒక కప్పు ధనియాలకి అరకప్పు జీలకర్ర తీసుకుంటే సరిపోతుందండి. రెండు వేయించుకొని పొడి చేసి పెట్టుకొని ఇలా మనము కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఒక టీ స్పూన్ వేసాను. వేసిన తర్వాత జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. తర్వాత చివర్లో మనము ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే అండి. రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. దోశ అలాగే చపాతీతో కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను ఆలు చిక్కుడుగాయతో చేశానండి. చాలా కర్రీస్ ఉన్నాయి, వాటి లింక్ కూడా ఇస్తానండి, ఒకసారి ట్రై చేయండి. చాలా ఎమ్మీగా ఉంది కదా, మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరూ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.